ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేయమని మీకు శ్రీమతం లభించింది. ఏ విషయంలోనూ మీరు వాదించరాదు. ఈరోజు ప్రశ్న: బుద్ధియోగం స్వచ్ఛంగా అయి తండ్రితో జోడింపగలగాలి. అందుకు ఏ యుక్తి రచింపబడింది? జవాబు: ఏడు రోజుల బట్టి. ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు వారిని ఏడు రోజుల బట్టీలో కూర్చోపెట్టండి. దీని ద్వారా బుద్ధిలోని మలినాలు తొలగి గుప్తమైన తండ్రిని, గుప్తమైన చదువును, గుప్తమైన వారసత్వాన్ని గుర్తించగలరు. ఒకవేళ అలాగే కూర్చుంటే తికమక పడతారు, ఏమీ అర్థం చేసుకోలేరు. పాట: మేల్కోండి ప్రేయస్సులారా మేల్కోండి. ఓం శాంతి. పిల్లలను జ్ఞానయుక్త ఆత్మలుగా తయారు చేసేందుకు ఇలాంటి పాటలు వినిపించి దాని అర్థంను వివరించాలి. అప్పుడు పిల్లల నోరు తెరుచుకుంటుంది. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఎంతవరకు వారి బుద్ధిలో ఉందో తెలుస్తుంది. పిల్లలైన మీ బుద్ధిలో పైనుండి క్రింద వరకు, అనగా మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనాల ఆది మధ్యాంతాల పూర్తి రహస్యంను ప్రకాశిస్తూ ఉంటుంది. తండ్రి వద్ద ఈ జ్ఞానముంది. దీనిని మీకు వినిపిస్తారు. ఇది పూర్తిగా నూతనమైన జ్ఞానము. శాస్త్రాలు మొదలైన వాటిలో పేరు మాత్రమే ఉంది. కానీ ఆ పేరు ఎత్తిన వెంటనే అడ్డుకుంటారు, వాదించటం ప్రారంభిస్తారు. ఇక్కడ పూర్తి సులభ పద్ధతిలో అర్థం చేయిస్తారు. భగవాను వాచ, నన్ను స్మృతి చేయండి, నేనే పతిత పావనుడును. కృష్ణుడు లేక బ్రహ్మ, విష్ణు, శంకరుడు మొదలగు వారిని ఎప్పుడూ పతిత పావన్లు అని అనరు. సూక్ష్మవతన వాసులను కూడా మీరు పతిత పావన్లు అని అనరు. అటువంటప్పుడు స్థూలవతనంలోని మనుషులు పతిత పావనులుగా ఎలా అవ్వగలరు? ఈ జ్ఞానం కూడా మీ బుద్ధిలో మాత్రమే ఉంది. శాస్త్రాలను గురించి ఎక్కువగా వాదించటం మంచిది కాదు. చాలా వాద వివాదాలు జరుగుతాయి. ఒకరినొకరు లాఠీలతో కొట్టుకునేందుకు కూడా సిద్ధమవుతారు. మీకు చాలా సులభంగా అర్థం చేయించబడుతుంది. శాస్త్రాల విషయంలో అతిగా లోతుగా వెళ్ళరాదు. ఆత్మాభిమానులు కావటమే ముఖ్యమైన విషయం. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి.
ఈ శ్రీమతం ముఖ్యమైనది. మిగిలినంతా దీని విస్తారం మాత్రమే. బీజం చాలా చిన్నదిగా ఉంటుంది, మిగిలినంతా వృక్ష విస్తారం. ఎలాగైతే బీజంలో వృక్ష జ్ఞానమంతా ఇమిడి ఉంటుందో అలా ఈ జ్ఞానమంతా బీజమైన బాబాలో ఇమిడి ఉంది. మీ బుద్ధిలోకి బీజము వృక్షము రెండు వచ్చేశాయి. మీరు అర్థం చేసుకున్నట్లు ఇతరులెవ్వరూ ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. వృక్షం ఆయువునే చాలా ఎక్కువగా రాసేశారు. తండ్రి కూర్చుని బీజము మరియు వృక్షము అనగా డ్రామా చక్ర రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. మీరు స్వదర్శన చక్రధారులు. ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు స్వదర్శన చక్రధారి పిల్లల్లారా అని బాబా వారిని మహిమ చేస్తే ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు స్వయాన్ని బాబా పిల్లలమని కూడా భావించరు. ఈ తండ్రి కూడా గుప్తమే, జ్ఞానం కూడా గుప్తమే, వారసత్వం కూడా గుప్తమే. కొత్తవారు ఎవరైనా వింటే తికమక పడతారు. అందుకే ఏడు రోజుల బట్టీలో కూర్చోపెట్టడం జరుగుతుంది. ఇక్కడ భాగవతము, రామాయణము మొదలైన వాటిని ఏడు రోజులు వినిపించే సంప్రదాయం ఇప్పటి ఏడు రోజుల బట్టీకి స్మృతి చిహ్నమే. దీని ద్వారా వారి బుద్ధిలోని మలినాలన్నీ తొలగి బుద్ధియోగం ఒక్క బాబాతో జోడింపబడుతుంది. ఇక్కడ ఉన్న వారంతా రోగులే. సత్యుగంలో ఈ రోగాలు ఉండవు. ఇది అర్ధకల్పు రోగము. ఐదు వికారాల రోగం చాలా పెద్దది. అక్కడ అందరూ దేహీ అభిమానులుగా ఉంటారు. మేము ఆత్మలము, ఒక్క శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటామని వారికి ముందుగానే సాక్షాత్కారం అవుతుంది. అక్కడ అకాల మృత్యువులు ఉండవు. మీకు మృత్యువుపై విజయం ప్రాప్తి చేయించటం జరుగుతుంది. తండ్రిని మృత్యువులకు మృత్యువు మహాకాలుడని అంటారు. మహాకాలుని మందిరం కూడా ఉంటుంది. సిక్కు ధర్మం వారి అకాల సింహాసనం కూడా అమృత్సర్లో ఉంది. వాస్తవానికి ఈ భ్రుకుటియే అకాల సింహాసనం. ఇందులో ఆత్మ విరాజమానమై ఉంటుంది. ఆత్మలన్నీ ఈ అకాల సింహాసనంపై కూర్చుని ఉన్నాయి. ఈ విషయాలు తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. తండ్రికి తన సొంత సింహాసనం అంటూ ఏదీ లేదు. వారు వచ్చి ఇతని సింహాసనాన్ని తీసుకుంటారు. ఈ సింహాసనంపై కూర్చుని పిల్లలైన మిమ్మల్ని పవిత్ర సింహాసనాధికారులుగా చేస్తారు. లక్ష్మీనారాయణులు విరాజమానమై ఉండే పవిత్ర సింహాసనం ఎలా ఉంటుందో మీకు తెలుసు. పవిత్ర సింహాసనం మహిమ చేయబడింది కదా. వారిని భోలానాథ్ భగవంతుడు అని ఎందుకు అంటారో ఆలోచించండి. భోలానాథ్ భగవంతుడని అనటం వలన బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. సాధు సత్పురుషులు మొదలైన వారు భోలానాథుని స్మృతి చెయ్యండి అని వ్రేలుతో పైకి సంకేతం కూడా చేస్తారు కదా. అయితే యథార్థ రీతిలో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు.
ఇప్పుడు పతిత పావనులైన తండ్రి సన్ముఖంలో వచ్చి నన్ను స్మృతి చెయ్యండి, మీ వికర్మలు తప్పకుండా వినాశనం అవుతాయని గ్యారంటీ ఇస్తున్నారు. గీతలో కూడా రాయబడి ఉంది. కానీ మీరు గీతలోని ఒక ఉదాహరణ చెప్తే వారు పది ఉదాహరణలు ఇస్తారు. కనుక వాటి అవసరం లేదు. ఎవరైతే శాస్త్రాలు మొదలైనవి చదివి ఉంటారో వారు మేము వాదించగలము అని అనుకుంటారు. పిల్లలైన మీలో ఎవరికైతే ఈ శాస్త్రాలు మొదలైన వాటి గురించి తెలియదో వారు వాటి పేరే ఎత్తరాదు. కేవలం భగవంతుడు తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారని చెప్పండి. వారినే పతిత పావనులు అని అంటారు. పతిత పావన సీతారాం అని మహిమ కూడా చేస్తారు. సన్యాసులు కూడా అక్కడక్కడ పాడుతూ ఉంటారు. ఇటువంటి అభిప్రాయాలు అనేకమున్నాయి కదా. ఈ పాట ఎంత బాగుంది. డ్రామా ప్లాన్ అనుసారం కల్పకల్పం ఇలాంటి పాటలు తయారవుతాయి. పిల్లలైన మీ కొరకే తయారు చేయబడినట్లు ఉంటాయి. ఉదాహరణకి నయనహీనులకు దారి చూపండి ప్రభు, ఇటువంటి మంచి మంచి పాటలున్నాయి. ప్రభువు అని కృష్ణుణ్ణి అనరు, ప్రభువు అని నిరాకారుణ్ణే అంటారు. ఇక్కడ మీరు వారిని బాబా అని, పరంపిత పరమాత్మ అని అంటారు. నిజానికి వారు కూడా ఆత్మయే కదా. భక్తి మార్గంలో చాలా అతిగా వెళ్ళారు. ఇక్కడ పూర్తిగా సాధారణమైన విషయం అల్ఫ్ మరియు బే. అల్ఫ్ అంటే అల్లా, బే అంటే బాదుషాహి. ఇంత సాధారణమైన విషయము. తండ్రిని స్మృతి చేస్తే మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధిపతులుగా, సంపూర్ణ నిర్వీకారులుగా ఉండేవారు. కనుక బాబాను స్మృతి చేయటం ద్వారానే మీరు ఇలా సంపూర్ణులుగా అవుతారు. ఎవరు ఎంత స్మృతి చేస్తారో, ఎంత సర్వీస్ చేస్తారో వారు అంత ఉన్నత పదవిని పొందుతారు. అది అర్థం కూడా అవుతుంది. మేము తక్కువగా చదువుకుంటున్నామని పాఠశాలలోని విద్యార్థులకు అర్థమవదా? ఎవరైతే పూర్తి అటెన్షన్ ఉంచారో వారు వెనుక కూర్చుని ఉంటారు. కనుక తప్పకుండా ఫెయిల్ అవుతారు. మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకునేందుకు జ్ఞానంలో ఏ మంచి మంచి పాటలు తయారై ఉన్నాయో వాటిని వినాలి. ఇలాంటి పాటలు మీ ఇంట్లో ఉంచుకోవాలి. ఇతరులకు ఈ పాటలు వినిపించి అర్థం చేయించవచ్చు. మనపై మాయనీడ మళ్ళీ ఎలా పడుతుందో ఎవరికైనా తెలపవచ్చు. కల్పమాయువు ఐదు వేల సంవత్సరాలనే విషయం శాస్త్రాల్లో లేదు. బ్రహ్మరాత్రి, బ్రహ్మ పగలు సగం సగం ఉంటాయి. ఈ పాటను కూడా ఎవరు తయారు చేయించారు? బాబా బుద్ధివంతుల బుద్ధి. కనుక ఎవరి బుద్ధిలోకి వచ్చిందో వారు కూర్చుని తయారు చేశారు.
ఈ పాటలు మొదలైనవి విని మీ వద్ద కూడా ఎంతమంది ధ్యానంలోకి వెళ్ళేవారు? ఈ జ్ఞానపాటలు పాడేవారు కూడా మీ వద్దకు వచ్చే రోజు వస్తుంది. బాబా మహిమ చేస్తూ ఇలాంటి తన్మయత్వం అనగా ప్రభావితం చేసే పాటలు కూడా పాడతారు. అలాంటి వారు కూడా వస్తారు. తన్మయత్వం అవ్వటం రాగంపై కూడా ఆధారపడి ఉంటుంది. గాన విద్యకు కూడా చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇప్పుడు అలా జ్ఞానపాటలు పాడేవారు ఎవ్వరూ లేరు. కేవలం ఒక పాటను మాత్రం తయారు చేశారు. బాబా ఎంత మధురమైన వారు, ఎంత ప్రియమైన వారు. బాబా చాలా మధురమైన వారు, చాలా ప్రియమైన వారు. అందుకే వారిని అందరూ స్మృతి చేస్తారు. అలాగని దేవతలు కూడా వారిని స్మృతి చేస్తారని కాదు. చిత్రాల్లో రాముడు పూజ చేస్తున్నట్లు వారి ముందు కూడా శివలింగాన్ని చూపించారు. ఇది తప్పు. దేవతలు ఎవర్ని స్మృతి చేయరు. స్మృతి చేసేవారు మనుషులు. మీరు కూడా ఇప్పుడు మనుషులుగా ఉన్నారు. తర్వాత మీరే దేవతలుగా అవుతారు. దేవతలకు మనుషులకు రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. ఆ దేవతలే మళ్ళీ మనుషులుగా అవుతారు. ఈ చక్రం ఎలా తిరుగుతూ ఉందో ఎవరికీ తెలియదు. మేము సత్య సత్యమైన దేవతలుగా అవుతామని ఇప్పుడు మీకు తెలిసింది. ప్రస్తుతం మనం బ్రాహ్మణులము, నూతన ప్రపంచంలో దేవతలుగా పిలువబడతాము. ఇది విని మీరు ఆశ్చర్యపడతారు. ఈ బ్రహ్మ కూడా ఈ జన్మలో మొదట పూజారిగా ఉండేవాడు. శ్రీనారాయణుని మహిమ చేసేవాడు. నారాయణునిపై చాలా ప్రీతి ఉండేది. ఇప్పుడు తానే అలా తయారవటం ఒక అద్భుతం అనిపిస్తుంది. కనుక ఖుషి పాదరస మీటర్ ఎంత పైకెక్కాలి? మీరు గుప్త సైనికులు, అహింసావాదులు. వాస్తవానికి మీరు డబల్ అహింసకులు. కామఖడ్గం లేదు, ఆ జగడాలు లేవు. కామం వేరు, క్రోధం వేరు. కనుక మీరు డబల్ అహింసకులు, అహింసయుత సైనికులు. సైన్యము అన్న పదమున్నందున వారు సైన్యాలను నిలబెట్టారు. మహాభారత యుద్ధంలో పురుషుల పేర్లు మాత్రమే చూపించారు, స్త్రీలు లేరు. వాస్తవానికి మీరు శివశక్తులు. మెజార్టీ మీదే అయిన కారణంగా శివశక్తి సైన్యం అని చెప్పబడింది. ఈ విషయాలను తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు నూతన యుగాన్ని స్మృతి చేస్తారు. ప్రపంచంలో ఎవ్వరికీ నూతన యుగం గురించి తెలియదు. నవయుగం నలభై వేల సంవత్సరాల తర్వాత వస్తుందని భావిస్తారు. సత్యుగమే నవయుగమని ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఇలాంటి మంచి మంచి పాటలు కూడా విని రిఫ్రెష్ అయ్యి ఇతరులు కూడా అర్థం చేయించమని బాబా సలహానిస్తున్నారు. ఇవన్నీ యుక్తులు.
పాటల భావాలు కేవలం మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకునేందుకు చాలా మంచి మంచి పాటలున్నాయి. ఈ పాటలు చాలా సహాయపడతాయి. వాటి అర్థం ఇతరులకు చెప్పటం ద్వారా మీ నోరు కూడా తెరవబడుతుంది, సంతోషం కూడా కలుగుతుంది. ఎవరైతే ఎక్కువగా ధారణ చేయలేరో వారు ఇంట్లోనే కూర్చుని బాబాను స్మృతి చేస్తూ ఉండండి అని తండ్రి చెప్తారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం ఈ మంత్రాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. యోగి భవ, పవిత్ర భవ. భగవంతుణ్ణి ఇంట్లో కూర్చుని కూడా స్మృతి చేయవచ్చు. గుళ్ళు గోపురాలు మొదలైన వాటి చుట్టూ వ్యర్థంగా తిరిగే అవసరం ఏముంది? మేము మీకు ఇంట్లోనే విగ్రహాలను ఇస్తాము, ఇక్కడే కూర్చుని స్మృతి చేయండి. ఎదురు దెబ్బలు తినేందుకు ఎందుకు వెళ్తారు అని చాలామంది పురుషులు స్త్రీలను బయటకు వెళ్ళనిచ్చేవారు కాదు. అక్కడైనా ఇంట్లో అయినా పూజ చేయటం స్మృతి చేయటమే కదా. ఒక్కసారి చూస్తే తర్వాత స్మృతి చేయగలరు కదా. నెమలి కిరీటధారి కృష్ణుని చిత్రం అన్ని చోట్ల ఉంది. అక్కడ ఎలా జన్మ జరుగుతుందో పిల్లలైన మీకు సాక్షాత్కారం అయింది. అయితే మీరు దాన్ని చిత్రించగలరా? ఫోటో తీయగలరా? ఎవరు ఖచ్చితంగా చిత్రించలేరు. దివ్య దృష్టి ద్వారా కేవలం చూడగలరు, కానీ దాన్ని చిత్రించలేరు. చూసి వర్ణన చేయవచ్చు, కానీ దాన్ని చిత్రీకరించలేరు. ఎంత మంచి చిత్రకారుడైనా సాక్షాత్కారం పొందిన ఖచ్చితమైన పోలికలను చిత్రీకరించలేడు. కనుక ఎవరితోనూ ఎక్కువగా వాదించరాదని తండ్రి అర్థం చేయించారు. వారికి ఇలా చెప్పండి, మీకు శాంతి కావాలంటే తండ్రిని స్మృతి చేయండి, పవిత్రమవ్వండి. పవిత్ర ఆత్మలు ఇక్కడ ఉండలేరు, వారు వాపస్ ఇంటికి వెళ్ళిపోతారు. ఆత్మను పావనంగా చేసే శక్తి ఒక్క తండ్రిలోనే ఉంది, ఇతరులెవ్వరూ పావనంగా చేయలేరు. ఇదంతా ఒక రంగస్థలమని, దీనిపై నాటకం జరుగుతూ ఉందని మీకు తెలుసు. ఈ సమయంలో దీనిపై రావణ రాజ్యముంది. సృష్టి అంతా సముద్రంపై నిలిచి ఉంది. ఇది అనంతమైన ద్వీపము, అవి హద్దులోనివి. ఇది అనంతమైన విషయం. దీనిపై అర్ధకల్పం దైవీరాజ్యం, అర్ధకల్పం అసురీ రాజ్యం ఉంటుంది. ఖండాలు వేరువేరుగా ఉన్నాయి, కానీ ఇదంతా పూర్తి బేహద్ విషయము. మనము గంగా యమునా తీయటి నదీ తీరాలలో నివసిస్తామని మీకు తెలుసు. సముద్రం వద్దకు వెళ్ళే అవసరమే ఉండదు. ద్వారకా సముద్రం మధ్యలో ఉండదు.
ద్వారక వేరే వస్తువేదో కాదు. పిల్లలైన మీకు అంతా సాక్షాత్కారమైంది. ప్రారంభంలో ఈ సందేశీ గుల్జార్కు చాలా సాక్షాత్కారాలు అయ్యేవి. వీరు చాలా పెద్ద పాత్రను అభినయించారు. ఎందుకంటే బట్టీలో పిల్లలను సంతోషపెట్టవలసి ఉండినది. కనుక సాక్షాత్కారాల ద్వారా చాలా చాలా సంతోషించారు. మళ్ళీ చివర్లో కూడా చాలా సంతోషిస్తారు అని తండ్రి చెప్తున్నారు. ఆ పాత్ర వేరుగా ఉంటుంది. మేము ఏం చూసామో అది మీరు చూడలేదు అని ఒక పాట కూడా ఉంది కదా. మీరు త్వర త్వరగా సాక్షాత్కారాలు పొందుతూ ఉంటారు. ఎలాగైతే పరీక్ష రోజులు సమీపానికి వస్తున్న కొలది మేము ఎన్ని మార్కులతో పాస్ అవుతామని విద్యార్థులకు తెలుస్తుందో, అలా మీది కూడా ఆ చదువు వంటిదే. ఇప్పుడు మీరు జ్ఞాన సంపన్నులైనట్లు కూర్చుని ఉన్నారు. అందరూ సంపన్నముగా ఉండరు. పాఠశాలలో సదా నెంబర్ వారుగా ఉంటారు. ఇది కూడా జ్ఞానము. మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము, మూడు లోకాల జ్ఞానం మీలో ఉంది. ఈ సృష్టి చక్రాన్ని మీరు తెలుసుకున్నారు. ఇది తిరుగుతూ ఉంటుంది. తండ్రి చెప్తారు, మీకు ఏ జ్ఞానాన్ని ఇచ్చానో అది ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. మీపై అనంతమైన దశ ఉంది. కొందరిపై బృహస్పతి దశ ఉంది. ఎవరిపై అయినా రాహుదశ ఉంటే అక్కడకు వెళ్ళి చండాల్రు మొదలైన వారిగా అవుతారు. ఇది అనంతమైన దశ. అది హద్దులోని దశ. అనంతమైన తండ్రి అనంతమైన విషయాలను వినిపిస్తారు. అనంతమైన వారసత్వంను ఇస్తారు. పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. మీరు అనేకసార్లు సామ్రాజ్యాన్ని తీసుకున్నారు, పోగొట్టుకున్నారు. ఇది పక్కాగా జరిగే విషయం. నథింగ్ న్యూ, ఇందులో కొత్తదేమీ లేదు అని భావిస్తే మీరు సదాహర్షితంగా ఉండగలరు. లేకుంటే మాయ అడ్డగిస్తుంది. కనుక మీరంతా ఒక ప్రియతముని ప్రేయసులు. ప్రేయసులందరూ ఆ ఒక్క ప్రియతమున్నే స్మృతి చేస్తారు. వారు వచ్చి అందరికీ సుఖంనిస్తారు. అర్ధకల్పం వారిని స్మృతి చేశారు. ఇప్పుడు వారు లభించారు. కనుక ఎంత సంతోషంగా ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా హర్షితంగా ఉండేందుకు ఏదీ కొత్తది కాదు అను పాఠాన్ని పక్కా చేసుకోవాలి. అనంతమైన తండ్రి మాకు అనంతమైన సామ్రాజ్యాన్ని ఇస్తున్నారు అన్న సంతోషంలో ఉండాలి. సెకండ్ పాయింట్, జ్ఞానంలో మంచి మంచి పాటలు విని స్వయాన్ని రిఫ్రెష్ చేసుకోవాలి. దాని అర్థాన్ని తెలుసుకుని ఇతరులకు వినిపించాలి. ఈరోజు వరదానము, మాయ యొక్క సంబంధాలకు డైవర్స్ అంటే విడాకులు ఇచ్చి తండ్రి యొక్క సంబంధం ద్వారా వ్యాపారం చేసే మాయాచిత్ మోహాచిత్ భవ. ఇప్పుడు స్మృతి ద్వారా పాత వ్యాపారాన్ని క్యాన్సిల్ చేసి సింగిల్గా అవ్వండి. పరస్పరంలో ఒకరికొకరు భలే సహయోగులుగా ఉండండి, కానీ కంపానియన్గా చేసుకోకండి. కంపానియన్గా ఒక్కరినే చేసుకుంటే మా యొక్క సంబంధాలతో డైవర్స్ అయిపోతుంది. మాయాచిత్ మోహాచీతుగా విజయులుగా ఉంటారు. ఒకవేళ ఎవరిలోనైనా ఏ కొంచెం మోహమున్నా తీవ్ర పురుషార్థులకు బదులు పురుషార్థులుగా అయిపోతారు. అందువలన ఏం జరిగినా ఏది ఏమైనా సంతోషంగా నాట్యం చేస్తూ ఉండండి. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం, దీన్నే నష్టోమోహము అని అంటారు. ఇలా నిర్మోహులుగా ఉండేవారే విజయమాలలో పూసలుగా అవుతారు. స్లోగన్: సత్యత యొక్క విశేషత ద్వారా వజ్రం యొక్క మెరుపును పెంచండి. అచ్చా, ఓం శాంతి.